ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నేను ఈ మధ్యకాలంలో ఎక్కడికి తిరిగినా తెలుసా? విజయవాడ కనకమ్మ గుడికి వెళ్ళాను, మళ్ళా శ్రీశైలం వెళ్ళాను, మళ్ళా తిరుపతి వెళ్ళాను. తిరుపతిలో పలు చోట్ల తిరిగాను, చాలా బాగా అనిపించింది. మళ్ళా రీసెంట్గా యాదగిరిగుట్ట కూడా వెళ్దాం అనుకుంటున్నా. ఈ ఇయర్ ఎండింగ్ లోపల ప్రస్తుతానికి గుళ్ళు తిరగాలని ఫిక్స్ అయిపోయినా నేను. అయితే గుళ్ళు తిరుగుతున్నాను అనమాట. కానీ జర్నీ చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కడన్నా గుళ్ళకి వెళ్ళినప్పుడు టెన్షన్ కానీ మొత్తం మైండ్ అంతా ఫ్రీగా, గుళ్ళో ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మొన్నైతే ట్రైన్లో పోయినాం అనమాట తిరుపతికి. నైట్ 8 గంటలకు ఎక్కితే పొద్దున్న 7 గంటలకేమో దిగినాం. దిగి అక్కడికి వెళ్ళి మళ్ళా రూమ్ గురించి అని అక్కడికి వెళ్ళి ఆధార్ కార్డు ఇచ్చి రూమ్ గురించి వెయిటింగ్ చేసినాం. 12 గంటలకు అలర్ట్ అయింది. రూమ్లోకి వెళ్ళి స్నానం చేసుకొని మళ్ళీ చక్కగా దర్శనానికి వెళ్ళిపోయినాం అనమాట. అక్కడ మాత్రం ఫుల్ చలి ఉండే, వాన పడుతుంది, క్లైమేట్ మాత్రం సూపర్ ఉంది ఆడ. విజయవాడ పోయినప్పుడు కూడా మాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. శ్రీశైలం పోయినప్పుడు ఫుల్ చలి. ఈ మధ్యకాలంలో చలి బాగా పెడుతుంది. ఓ వణికిపోతున్నాం నాయన చలికి అయితే. ఇంత డేంజర్ చలి అయితే నేను అనుకోలేదు. చాలా అంటే చాలా చలి ఉంది ఇప్పుడైతే. ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. డబుల్ ట్యాగ్ చేయరి నా ఛానల్ని. నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నా ఏదన్నా మంచి చాలా మొహమాటం అనమాట, తీయలేను ఎక్కువ ఉంటుంది. మీతో మాట్లాడాలి, ఇప్పుడు లైవ్ కూడా మాట్లాడాలంటే నాకు చాలా మొహమాటం. నేను ఎంతో ప్రిపేర్ అయిపోతాను అనమాట. ఏదైనా మంచి టాపిక్ ఎంచుకొని మాట్లాడాలి చేయాలంతా ఫిక్స్ అయిపోతా, చెప్పిందే చెప్తుంటా. అంటే సైండ్ జర ఇబ్బంది నాకు. నేను చాలా క్లోజ్ ఉంటే ఎక్కువ ఫ్రీగా మాట్లాడలేకపోతాను అనమాట. నాకు ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ, ఎక్కువ మందితో ఎక్కువ కొలాబ్ కాలేను, ఫ్రీగా ఉండలేను అనమాట. మొహమాటం చాలా అనమాట. ప్లీజ్ హైక్లు ఉండకుండా నా ఛానల్ అయితే లైక్ చేయరి, చూసిన ఒక్కరిసారి డబుల్ ట్యాగ్ చేయరి.
ఇప్పుడు కూడా సిగ్గుపడుతూ సిగ్గుపడుతూ నేను స్టార్ట్ చేసిన అనమాట. మొహమాటం. ఆ తిరుపతికి వెళ్ళినప్పుడు తిరుపతి అక్కడ గుళ్ళో ఏమంటారు స్టిక్ పట్టుకొని వీడియో తీయాలంటే అబ్బా సిగ్గు అనిపించింది నాకు చాలా. నేను బయట ఎక్కువ ఫ్రీగా ఉండలేకపోతా, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంటుంది, సిగ్గు అనిపిస్తుంటుంది, ఎక్కువ మాట్లాడలేకపోతుంటా, అట్లుంటుంది అన్నమాట. చాలామందికి ఈ పరిస్థితి ఉంటుంది అన్నమాట. కానీ నిజంగా నాకు అప్పుడు తిరుపతిలో కొన్ని దగ్గర వీడియో చేస్తుంటే నాకు లాంగ్ వీడియో చేసిన, ఇప్పుడు పెట్టిన యూట్యూబ్లో చేస్తుంటే సిగ్గు అనిపించింది చాలా, ఎట్లా చేయాలి ఏం చేయాలి అనేది. కానీ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని ఒక 50 లైకులు 200 లైకులు అన్న కొట్టుర్రి, హైప్లో ఉండకపోకుర్రి, డబుల్ ట్యాగ్ చేయరు ప్లీజ్ నా ఛానల్ని. ఇప్పుడు ఛానల్లో కూడా లైవ్లో మాట్లాడుతుంటే కూడా ఎట్లా మాట్లాడాలి ఏం మాట్లాడాలో తెలియదు, మాట్లాడుతుంటా అనమాట అంతే. టాపిక్ ఎంచుకున్నా, ఈ టాపిక్ మాట్లాడదాం అనుకున్నా కానీ అంటే టాపిక్ ఏం ఎంచుకున్నా అంటే చిన్నగా ఉన్నప్పుడు మనం ఏవైతే మాట్లాడుతుంటామో ఫ్రెండ్స్ వెంబడి చిన్నగా ఉన్నప్పుడు పెద్ద అట్లయితే అన్న టాపిక్ మాట్లాడదాం అనుకున్నా కానీ మర్చిపోయినా, ఒకటేసారి లైవ్ పెట్టేసరికి అన్నీ మర్చిపోయినా. ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయరి, డబుల్ ట్యాగ్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, లైకులు చేయండి అండి ప్లీజ్. ఒక 500 లైకులన్నా రావాలి నాకు. లైకుల గురించి చాలా ఇబ్బంది పడుతుంటా నేను. మ్యాక్సిమం టాపిక్ మంచిగానే ఎంచుకొని మంచిగానే మాట్లాడతా, ఎవరికి వల్గర్గా మాట్లాడను, ఎవరిని ఇబ్బంది పెట్టను, ఎవరికి ఇది ఒక తప్పుడు సమాచారం కూడా ఇయ్యను. ఏదైనా నాకు తెలిసింది జరుగుతుంది, నేను అనుభవించిందే మాట్లాడతా. అనవసరమైన విషయాలు ఎక్కువ మాట్లాడను నేను, ఎవరిని ఎక్కువ కించపరిచే విధంగా కూడా నేను ఉండను కూడా. ఎందుకంటే ఎవరైనా వ్యక్తిగతం విషయం మాట్లాడాలంటే నాకు అస్సలు నచ్చదు. మనకు తెలియని విషయాల గురించి ఎక్కువ మాట్లాడాలి తెలుసుకుని నాకు తెలిసింది మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంటా. ఇప్పుడు నాకు ఏదైతే తెలుసో నా గురించి నేను మాట్లాడడానికి ట్రై చేస్తా, లేకుంటే నేను ఎక్కడికి వెళ్ళింది, నేను ఏం చేస్తుంది, నేను ఎట్లా ఉన్నది ఏంది, ఈ టాపిక్ పైన మాట్లాడతా ఎక్కువ శాతం. చాలా అంటే ఎదుటి మనిషిని అయితే కించపడే విధంగా మాట్లాడను. నన్ను ఒకళ్ళు తిట్టినా కూడా నేను వాళ్ళకి రిటర్న్గా తొందరగా తిట్టను, బాధపడతా, అయ్యో నేనేమనక ముందు నన్ను తిట్టిండు ఎందుకు ఇట్లా అని బాధపడుతుంటా అంతే. ప్లీజ్ రిక్వెస్ట్, ఒక్క 500 లైక్స్లను వచ్చిన విధంగా చేయండి ప్లీజ్. ఇప్పుడు లైకులు అడగాలంటే కూడా సిగ్గు అనిపిస్తుంది, సబ్స్క్రైబ్ చేయాలంటే సిగ్గు అనిపిస్తుంది, అట్లా అడగాలంటే కూడా మొహమాటం అనిపిస్తుంటుంది నాకు. అయినా అడుగుతున్నా ప్లీజ్ ఒక 500 లైకులు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మొహమాటం చాలామందికి ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది మొహమాటం, లేనిదంటూ ఎవరు ఉండరు. అంటే ఏదైనా సరే మనం నిలబడి చేస్తేనే ఏదన్నా మనకి అనుభవం కలుగుతుంది. అంటే మొహమాటం పోతుంది, భయం పోతుంది.
స్కూల్లో కూడా ప్రేయర్ చెప్పమని అంటుండే. అయితే ఎప్పుడు చూసినా ఎట్లా తప్పించుకోవాలని ఆలోచిస్తుంటే, చెప్పాలి నాకు వస్తుంది కానీ టెన్షన్తో చెప్పలేకపోతుండే ప్రేయర్ని. అయితే మా సార్ నన్ను గమనిస్తుండే, అరే వీడు తప్పించుకుంటారు ఈ వారం ఏంది అని మా సార్ తీసుకెళ్ళి ప్రేయర్ చేపిస్తుండే. అప్పుడు ఫ్లోలో చెప్పేస్తుండే ప్రేయరు. అది చాలా విషయాలు అంతే నాకు వస్తాయి కానీ టెన్షన్తో ఎక్కువ ఆలోచించడంతో ఉండే అంత పుస్తకం పోతుంది. ఎగ్జామ్లో కూడా బాగా చదువుతా, ఎట్లా సార్ ఇవన్నీ రాసేయాలి తెలుసా అని ఆడికి పోయి క్వశ్చన్ పేపర్ చూస్తా, తెలిసిన ఆన్సర్ వస్తుంది కానీ గుర్తుకు రాదు. మైండ్లో అన్నీ ఏమేమో తిరుగుతుంటుంది. క్రికెట్ ఆడింది, ఇంటికాడ గోటీలు ఆడింది, ఫ్రెండ్స్తో మాట్లాడింది, ఇవి గుర్తుకు వస్తాయి కానీ చదువుకుంది మాత్రం గుర్తుకురాదు. అరే టెన్షన్ పడిపోతుంటే ఏం చేయాలి ఏం చేయాలి. ఒక్కోసారి అయితే క్వశ్చన్ని 10 సార్లు రాస్తుంటే ఈ సార్ ఏమో అనుకుంటాడు రాయకపోతే అన్నట్టు ఒకటే క్వశ్చన్ని 10 సార్లు రాస్తుంటే అప్పట్లో. మీకు కూడా ఇలా ఎప్పుడైనా జరిగిందా? స్కూల్ విషయాలైనా సరే, మీకు సంబంధమైన విషయాలైనా సరే, ఎక్కడైనా మీరు మాట్లాడాలనుకున్నప్పుడైనా సరే. నాకు నెట్ సరిగా రావట్లేదు, ఊకే పోతుంది నెట్ నాది. ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఎదుర్కొన్నారా మీరు? స్కూల్ అయినా సరే ఎప్పుడన్నా లేచి చదువు. Hi Ajay Kumar, hi brother. మీకు ఎప్పుడైనా షైనింగ్ కానీ ఎప్పుడన్నా మాట్లాడాలని అనిపించినప్పుడు, మనం ముందే ప్రిపేర్ అవుతాం ఈరోజు రేపు పోయి మాట్లాడాలనుకున్నప్పుడు అది గుర్తుకు రానప్పుడు, అలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఎదుర్కొన్నారా మీరు బ్రదర్? అలాంటి పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా? చలి ఎక్కువైపోయి సర్ది అయిపోయి బాడీ పెయిన్స్, ఏం అర్థమవుతలేదు. స్కూల్లో కూడా అప్పుడు చదువు మామూలుగా హోంవర్క్, అరే ఈరోజు నువ్వు హోంవర్క్ చూపించాలి అన్నప్పుడు దేవుడు మొక్కుతుంటే ఫస్ట్ లేడీస్ నుంచి వస్తుండే అనమాట. అయితే నేను మొక్కుతుండే, దేవుడా దేవుడా ఎట్లా సరే బెల్లు కొట్టాలి దేవుడా, మన హోంవర్క్ ఉండ కంప్లీట్ కాకపోతే తొందరగా. ఆ రోజు దేవుడు మొక్కుతుండే, దేవుడా దేవుడా ఎట్లయినా సరే బెల్లు కొట్టాలి బెల్లు కొట్టాలి. బెల్లు కొట్టిన తర్వాత పానం అమ్మ ఎంత టెన్షన్ ఫ్రీ అవుతుండే తెలుసా బాబు. లేకుంటే ఒకరోజు ముందు రోజు టీచర్ అంటారు కదా, రేపు ఒక్క క్వశ్చన్ 10 సార్లు రాసుకోవాలని ఖచ్చితంగా వస్తా, అందరి నోట్స్ చెక్ చేస్తా అంటుండే కదా. తెల్లారి స్కూల్కి పోవాలా వద్దా పోవాలా వద్దా అనుకుంటా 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 స్కూల్కి పోతుండే. స్కూల్కి పోయిన తర్వాత స్కూల్లో ఆలోచిస్తుంటే దేవుడా దేవుని మొక్కుతుంటే అదే పనిగా ఆ టీచర్ ప్రేయర్ వచ్చిందాక దేవుడా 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 టీచర్ రావద్దు టీచర్ రావద్దు దేవుడా దేవుడా టీచర్ రావద్దు టీచర్ రావద్దు టీచర్ రావద్దు ఇంత మొక్కుతుంటే కదా. కొన్ని కొన్నిసార్లు రాకపోతుండే, అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుండే. కానీ వచ్చిన రోజు మాత్రం అమ్మ సచ్చిందిరా గొర్రె రోజు అన్నంత భయం కలుగుతుండే.
నాకు ఒక 500 లైకులు కొట్టరి. మ్యాక్సిమం ట్రై చేస్తున్నా లైకుల గురించి, లైకులు కొట్టట్లేదు. అన్న ఒక్కన్న కలి అజయ్ కుమార్ అన్న ఒక్కైనా వచ్చి హాయ్ చెప్పిపోయిండు అంతే. ప్లీజ్ లైకులు కొట్టారా, ఒక 500 లైకులు వచ్చే విధంగా చేయండి ప్లీజ్, I request. నాకు లాంగ్ వీడియోలు అప్పుడప్పుడు లాంగ్ వీడియోలు చేయాలని ఉంటుంది. లాంగ్ వీడియోలు చేస్తా కానీ ఏం చేయాలో తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు, ఎట్లుండాలో తెలియదు. అరే అరే అరే, కొందరు వీడియోలు చూస్తుంటే వీళ్ళు ఎట్లా చేస్తారా, వీళ్ళు అసలు ఎట్లా క్రియేట్ చేస్తారా, మనకెందుకు రాదు అన్న ఆలోచిస్తుంటాను నేనైతే. ఇప్పుడిప్పుడు ఒక్కొక్కటి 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 నేర్చుకుంటున్నా అంత నేను. ప్లీజ్ నా ఛానల్ని ఒక్క 500 లైకులు కొట్టండి. చూసి అట్లా ఉండిపోకుండా డబుల్ ట్యాగ్ చేయకండి, డబుల్ ట్యాగ్ చేయండి, డబుల్ ట్యాగ్ చేయకండి ప్లీజ్ అండి. లైకులు రావట్లేదు, ఒక 500 లైకులు కొట్టండి ప్లీజ్ అండి. లైకులు కొడితే నాకు కూడా హ్యాపీ. ఈ లైకులు కూడా ఎట్లా అడగాలో కూడా అర్థమవుతలేదు. మీకు ఏమన్నా పాత విషయాలు, మీ చిన్న ఉన్నప్పుడు విషయాలు ఏమన్నా ఉంటే నాతో షేర్ చేసుకోండి ప్లీజ్. మీరు స్కూల్లో ఏ విధంగా ఎంజాయ్ చేస్తుండే, పోనీ ఎక్కడ టూర్లకు పోయినప్పుడు ఏ విధంగా ఎంజాయ్ చేస్తారు, మీరు కూడా నాలాగా మాట్లాడకుండా ఉంటారా, మాట్లాడుతుంటారా అందరితో ఫ్రీగా, లేకుంటే క్లోజ్ ఉన్న వాళ్ళతోనే మాట్లాడతారా, లేకుంటే అందరితో షేర్ చేసుకుంటారా? ఈ విషయం పైన మీరు కింద నాకు కామెంట్ చేయండి. ఒక 500 లైకులే చేరి ప్లీజ్ అండి. ముగ్గురైనా సరే 3 లైకులు కొడితే చాలు. నలుగురు ఇప్పుడు నలుగురు అయ్యారు, హైకులు ఉండిపోకరి. ఇష్టం స్టిక్కర్ అయినా పంపించండి. ఒక 400 లైకులు కొట్టరి, ఓ 500 లైకులు కొట్టరి. మీరు ఎప్పుడైనా షైన్గా ఫీల్ అయ్యారా ఏ విషయమైనా? మామూలుగా నేను అందరూ ఒక్కొక్కరు ఉన్నప్పుడు బాగా మాట్లాడతాను. అదే అందరు 10 మంది ఒక దగ్గర నేను మాట్లాడలేకపోతా, ఏదో ఇబ్బంది అయిపోతుంటుంది, మాట్లాడలేను, చేయలేను. ఒకరింటికి వెళ్ళాలన్నా కూడా తినాలన్నా తాగాలన్నా చేయాలన్నా కూడా అట్లా ఆలోచిస్తుంటాను అన్నమాట. బాగా ఇబ్బంది పడిపోతుంటాను నేను. మీకు అలా ఎప్పుడైనా అనిపించిందా? షైన్ గాను, మొహమాటం కానీ, ఇబ్బంది పడడం కానీ?
ఒక అన్న హాయ్ చెప్పిండు, అజయ్ కుమార్ అన్న. అన్న ఒక ఆయన వచ్చిండు అంతే, మిగతా వాళ్ళు ఎవ్వరు. ఒక 30 మంది చూసారు, 30 మంది చూసి YouTube closing your phone to hour, it will be automatic close 20 seconds. Do not to.